కావలి పట్టణంలో క్రైస్తవ సోదరుల రన్ ఫర్ జీసస్ ర్యాలీ ఎంతో ఉత్సాహంగా జరిగింది. క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఏబీఎం వద్ద నుంచి కావలి పట్టణ ఉత్తర శివారు వరకు ఈ రన్ ఫర్ జీసస్ ర్యాలీ నిర్వహించారు. కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు యేసుబాబు, నాయకులు పాడేటి థామస్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మధ్య రోజున రన్ ఫర్ జీసస్ ర్యాలీ చేయడం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. యేసు ప్రభువు సర్వ మానవాళి పాప విముక్తి కోసం తిరిగి లేచి వస్తున్నాడని తెలియజేస్తున్నట్లు వారు చెప్పారు. అదేవిధంగా యేసుక్రీస్తు ఆశీర్వాదాలు కావలి పట్టణ ప్రజలకు అందాలని ప్రార్థనలు చేశారు. రన్ ఫర్ జీసస్ ర్యాలీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొని క్రైస్తవ సోదరులకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు.
జై హో జీసస్. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ ముప్పైవ తారీఖున గుడ్ ఫ్రైడేకి మరి ఈస్టర్కి మధ్యలో వస్తున్నటువంటివి శనివారం రోజు ప్రభువైన యేసు సర్వ మానవాళి కొరకు శిలువ మీద ఘోరమైన మరణం పొంది తిరిగి లేచిన సందర్భాన్ని పట్టుకొని ఆరాధన టీవీ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఈ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మధ్యలో ఉన్న శనివారం రోజు ఉదయాన్నే ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు స్టేట్ అంతా ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ర్యాలీలో భాగంగా నెల్లూరు జిల్లా కావలిలో కూడా కావలి పట్టణంలో ట్రంక్ రోడ్డు మీదుగా మరి ఏబిఎం కాంపౌండ్ నుంచి అన్ని సంఘాలు కలిపి దాదాపు భాష్యం స్కూల్ వరకు మేము రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ దేవుణ్ణి నినాదాలు చెల్లిస్తూ ఆయన లేచి ఉన్నాడు, ఆయన తిరిగి వస్తున్నాడు, ఆయన సర్వమానవాళి కొరకు చనిపోయి తిరిగి లేచాడనే నినాదంతో అన్ని సంఘాలు, అన్ని చర్చి సంఘాలు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభు అయిన యేసు సర్వమానవాళి కొరకు ప్రతి ఒక్కరి కొరకు ఆయన పాపం నిమిత్తం విముక్తి కొరకు విమోచకుడిగా చనిపోయి తిరిగి లేచిన సందర్భాన్ని పట్టణంలో తెలియపరచడానికి, పట్టణంలో ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియపరచడానికి, ఆయన ఈ లోక రక్షకుడు, ఆయన విమోచకుడు తెలపడానికి కావలి డివిజన్ పాస్టర్ల అసోసియేషన్ తరపున, షిఫ్ట్ టీం తరపున, జీసస్ షాలోమ్ మినిస్ట్రీస్ తరపున అన్ని చర్చి బ్యాప్టిస్ట్ చర్చిలు, అన్ని డినామినేషన్ చర్చిలు అందరితో కలిపి మేము ఒక వెయ్యి మందిగా, వేలాది మందిగా రోడ్డు మీదకి ఎక్కి శాంతియుతమైన ర్యాలీ, ఏసే దేవుడు నిజమైన దేవుడు, ఇది ఆరాధన టీవీ యాజమాన్యం సహకారంతో ఇది దేశవ్యాప్తంగా ఏడు వందల లొకేషన్లో పరిగెడతాం పరిగెట్టడం జరిగింది జయకరంగా. మరి అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఇన్ని ఈ సందర్భంగా ఆరాధన టీవీ యాజమాన్యం ఎండి గారు పుల్లా దేవప్రియం గారు, వారి యొక్క సతీమణి ఉషా గారు, మరి వారి యాజమాన్యం అందరూ కూడా అభినందిస్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా, పద్నాలుగు సంవత్సరాలుగా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్ర ప్రత్యేకంగా ఇతర దేశాల్లో అమెరికాలో కూడా, చికాగోలో కూడా రన్ ఫర్ జీసస్ ర్యాలీ జరగడం చాలా ముఖ్య ఉద్దేశం, శుభ పరిణామం. కనుక ఈరోజు ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియపరుస్తూ మాతో పాటు వేల మంది బిడ్డలందరూ ఏక మనస్సుతో జై హో జీసస్, అవును ఆయన లేచి ఉన్నాడని తెలియపరిచాము. కనుక ఆ దేవుడు త్వరలో రాబోతున్నాడు, తిరిగి రాబోతున్న దేవుని ఎదుర్కొంటూ ప్రతి ఒక్కరు కూడా ఆయన రక్షకుడిగా దేవుడిని నమ్ముకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ, మీడియా మిత్రులకి, విలేకరులకి అందరూ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకించి ఆరాధన టీవీ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you very much. God bless you. Shalom.
ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కావలి పట్టణంలో క్రైస్తవ సంఘాల తరపున రన్ ఫర్ జీసస్ ర్యాలీని ఈరోజు యేసు ప్రభు లేచిన సంగతిని తెలియజేయడానికి అన్ని క్రైస్తవ సంఘాల నాయకులు, పెద్దలు, సంఘస్థులు అందరూ కలిసి ఈ రన్ ఫర్ జీసస్ ర్యాలీని ఆరాధన టీవీ వారి యొక్క ఆధ్వర్యంలో, ఇక్కడ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వాడేటి థామస్ గారి యొక్క ఆధ్వర్యంలో కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు యేసుబాబు గారి యొక్క ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ ర్యాలీ జరుగుతూ ఉన్నది. యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు కావలి పట్టణ ప్రజలకు సంపూర్ణంగా అందించబడును గాక. ఆమేన్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.